హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం పుష్మి నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా శుక్లపక్ష నడుస్తుంది ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం పుష్యమి నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా శుక్లపక్ష నడుస్తుంది సో ఈరోజు వినయ్ కలర్స్ అదేవిధంగా లాసాయి కలర్ చూద్దాం ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే కాకి పసిమి కాకి పింగళ పింగళ కోడి కాకి నెమలి పింగళ పసిమి కాకి కాకి ఎర్రకోడి వినయ్ కలర్ చూసినట్లయితే కాకి పసిమి కాకి పింగల పింగళ కోడి కాకి నెమలి పింగల పసిమి కాకి కాకి ఎర్రకోడి సో ఫ్రెండ్స్ వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా లోసాయి కలర్ చూసినట్లయితే కోడి నల్ల కాకి డేగ నెమలి నెమలి డేగ కాకి డేగ పిచ్చుక గౌడు నల్ల బోరా లాసాయి కలర్ చూసినట్లయితే కోడి నల్ల కాకి డేగ నెమలి నెమలి పింగళ డేగ కాకి డేగ గౌడు నల్ల బోరా సో ఫ్రెండ్స్ లాసాయి కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే మనకు నక్షత్రం బట్టి ఈ విధంగా నడుస్తున్నాయి సో అదేవిధంగా మనకు రోజుకొచ్చి ఐదు జాములనేవి నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి రాజ్యం డాగ భోజనం గమనం నెమలి లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి రాజ్యం డాగ భోజనం గమనం నెమలి లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళారాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర కోడి నిద్ర సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే రాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర కోడినిద్ర సో ఫ్రెండ్స్ రెండవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగరాజ్యం నెమలి గమనం పింగళ నిద్ర కాకిలాసు కోడిలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగరాజ్యం నెమలి గమనం పింగళ నిద్ర కాకిలాసు కోడిలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జాము ఎదు నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామును అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి భోజనం డ్యాగ నిద్ర పింగళ లాసు ఫ్రెండ్స్ నాలుగో జాము ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి భోజనం డ్యాగ నిద్ర సో ఫ్రెండ్స్ నాలుగో జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ భోజనం కాకి గమనం కోడి గమనం నెమలి నిద్ర డేగలాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళా భోజనం కాకి గమనం కోడి గమనం నెమలి నిద్ర డేగలాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అలాగే నక్షత్రాన్ని కూడా కరెక్ట్గా గమనియండి